పరిశుభ్రత నిత్య జీవితంలో భాగం కావాలి కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని జొన్నవాడ క్షేత్రంలో జరిగిన స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో భాగంగా ఆమె పాల్గొన్నారు. ప్రజలతో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ ప్రతిజ్ఞ చేయించిన ఎమ్మెల్యే చీపురు పట్టి జొన్నవాడ వీధులను శుభ్రం చేశారు. స్వచ్ఛత అనేది ప్రతి పౌరుడి సామాజిక బాధ్యత అని, పరిసరాల పరిశుభ్రతే లక్ష్యంగా సీఎం చంద్రబాబు నాయుడు, ప్రధాని నరేంద్ర మోడీ చేపట్టిన స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ లక్ష్య సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. జొన్నవాడ కామాక్షమ్మ ఆలయ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచేందుకు చర్యలు తీసుకోవాలని సూచించారు.
ఏం మిత్రమేనా?
రన్నింగ్ రోడ్ వచ్చేసింది.
దుమ్ము ప్రసాద్.
ఏ ఢిల్లీ కసక్ ఫసక్.
సర్పంచ్ ఎవరు?
తీసుకొని వేద మంత్రాలతో ఇక్కడ నుంచి తీసుకెళ్ళాలి. ఉండింది వచ్చిన కొత్తలో రోజు చేస్తారు.
ఈరోజు స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం సందర్భంగా జొన్నవాడ గ్రామాన్ని ఎంచుకోవడం జరిగింది. కామాక్షమ్మ గుడి ముందర ఈ పరిసర ప్రాంతాలన్నీ శుభ్రంగా ఉంచే విధంగా చూసుకోవడం జరిగింది. మన ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ స్వచ్ఛ ఆంధ్ర గురించి మీకు అందరికీ తెలుసు. ప్రతి మూడో శనివారము స్వచ్ఛాంధ్ర కార్యక్రమం మనమంతా చేసుకుంటున్నాము. నేను ఉన్నప్పుడు నేను చేస్తున్నాను, లేనప్పుడు నాయకులు ప్రతి దగ్గర కూడా స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని పర్యవేక్షించాలని, చేయాలని కూడా ఆల్రెడీ చెప్పడం జరిగింది. ప్రతి ఒక్క అధికారులతో కలిపి నాయకులు కూడా చేస్తున్నారు. ఈ పరిశుభ్రత అనేది మొదట మనలో నుంచి రావాలి, మన ఇంట్లో నుంచి రావాలి, తర్వాత మన ఇంటి చుట్టుపక్కల ఉండాలి.